బోపోలు మండల గ్రామ పంచాయతీ కార్యాలయం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెపిటిసి ఎంపీపీ సర్పంచులు ఎంపీటిసి ముఖ్య నాయకులు కార్యకర్తలతో కావనమెల్లి రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి మరియు రాజ్యసభ సభ్యులు బీదా మస్తాన్ రావు ఆత్మీయ సమావేశాన్ని నిర్వహించారు ఈ సందర్భంగా వారు మీడియాతో మాట్లాడారు ఒక పక్క పవన్ కళ్యాణ్ రెండో పక్క బీజేపీ ఎనగా కమ్యూనిస్టు ఇంకా ఎన్ని తోక పార్టీలు ఉన్నా కూడా అందులో వెళ్ళి అందించుకుంటామని చెప్పి రోజు చంద్రబాబు నాయుడు గారు అందరూ కూడా ఒక్క ముఖ్యమడిగా అందే లక్ష్యం ప్రజా సంక్షేమం కాదు ప్రజలకు మంచి చేసే నాయకుడి కాస్త ముఖ్యమంత్రిగా ఉండకూడదు ఇదే వాళ్ళందే లక్ష్యం అందుకే వాళ్ళ కూడా జగన్ ఓడించాలని ఏ విధంగా కుట్ర చేస్తున్నారు ఒక్కసారి ఆలోచించండి ఈరోజు జగన్ అన్న సింహం గారింటి వాడిని ఎదిగించాలంటే ఇన్ని తోట వచ్చినా కూడా వాటి సాం స్థానం కూడా ఈరోజు చేయదసిన తప్ప ముందుతాడు కొత్త కూడా ఆంధ్రప్రదేశ్ తయారు చేస్తాడు కొత్త కొత్త ప్రజల జగన్ బోధన్ ముఖ్యమంత్రి అవబాబు నాయుడు తెలియజేస్తాను అది ఎవరు సాధ్యం ఎందుకంటే తప్పకుండా పేరు ఈరోజు ఈ ఈరోజు నా వల్ల మన ప్రభుత్వం వల్ల ఈ రోజు మీ కుటుంబానికి వ్యాప్తి చేకూడదంటే తప్పకుండా నన్ను ఆశీర్వదించండి గత ఏ ముఖ్యమంత్రి గారు ఏదైనా అంత పైకి దిగదు ఎందుకంటే మనం చూస్తాం శాంతాలంతా మ్యాన్ఫెస్ట్ పెడతారు ఏదైనా చంద్రబాబు నాయుడు యాగా మోసం చేస్తారు ఇవన్నీ కూడా మనం చూసాం కానీ జగన్ రెండు వేల పంతొమ్మిదిలో ఒక టెంపుల్ ఒక కేజీ అటు ఇటు ఏదైతే మ్యాన్ఫెస్ట్ ఇస్తారో తొంభై చెప్పిన పాయింట్ తొమ్మిది తొమ్మిది పర్సెంట్ జగన్సిన ముఖ్యమంత్రి ఈ దేశంలో ఒక జగన్మోహన్ రెడ్డి గారి చేయబోతున్నాం అందుకే జగన్మన్న ఈ రోజు జగన్ అమ్మకి అభిమానం ఉంది కాబట్టి జగన్ నా మద్దతు రోజు పెద్ద నుంచి వస్తుంది కాబట్టి తప్పకుండా ఈ రాష్ట్రానికి జీవించి పంపుతాయని చెప్తాను కూడా అనేక అబద్ధాలు చెప్తాడు హామీలు చెప్తాడు కళ్ళు మాట చెప్తాడు ప్రయోగపడతాడు ఇదన్నిటికీ ఆన్సర్ మనందరికీ తెలుసు ఏ విధంగా ఓటు హక్కుతో ఏ విధంగా ప్రజల మనం చేసిన మంచి పనులన్నీ కూడా మళ్ళీ జ్ఞాపకం చేయాలి ఈ రోజు జగన్ ఇటువంటి మంచి పనులు మంచి చేశాడు ఇవన్నీ కూడా ప్రజలు చెప్పి వాళ్ళని ఊరికి వేసేటప్పుడు తప్పకుండా వాళ్ళ ఆశీర్వాదాలు జగనానికి ఇప్పించేలాగా ప్రతి ఒక్క నాయకుడు కూడా ఈ రోజు నుంచి ఒక సైనికుడుగా ఈ వెండి నీళ్లు అన్ని పక్కన పెట్టి ఈ వెండి నీళ్లు మన మన గ్రామాలు ప్రజలకి చేరబై వారికి ఏ విధంగా మనం ఎలక్షన్ చేయాలనేది తప్పకుండా ప్రతి ఒక్కరు కూడా చేసి చూపించాలని కూడా అడుగుతాను కాబట్టి ఇంకా ఈ వెండి నీళ్లు మనమంతా కూడా బాగా కష్టపడాలి ప్రతి ఒక్కరిని కూడా కలుపుకోవాలి ఏ విధంగా ప్రజలే పోవాలి ఇవన్నీ కూడా ప్లాన్ చేసుకుని ప్రతిపక్షాలు చేస్తున్న దాడుని కొన్ని విమర్శల్ని తిప్పికొట్టాయి అదేవిధంగా ప్రతిపక్షాలు చెప్తున్న అబద్ధాన్ని కూడా ప్రజలకు తెలియజాయి ఇవన్నీ కూడా చేస్తూ మనం ప్రజలు ఎప్పుడైతే పోతామో అప్పుడే తప్పకుండా ప్రజలు మనకి మంచి ఆశీర్వాదంతో మంచి మెజారిటీ కూడా రేపు ఇవ్వబోతా ఉన్నారని కూడా అందరికీ తెలియజేస్తాం కాబట్టి తప్పకుండా మీరంతా కూడా ఈ రోజు జగన్ చేస్తున్న యుద్ధానికి మీరంతా కూడా సిద్ధంగా ఉండాలని రోజు ఇది ఈ భూమి మండలాల్లో కూడా సర్వసభ్య సమావేశం చర్చ చవరి ఎందుకంటే మనం ప్రచారానికి మాత్రమే మేము మీ గ్రామాలకి వచ్చే పరిస్థితి ఉంది టైము చాలా తక్కువ ఉంది కాబట్టి తప్పకుండా మీకు మీ గ్రామాలకి వచ్చేటప్పుడు ఇన్ఫర్మేషన్ ఇస్తాము తప్పకుండా మేమంతా కూడా ఆ గ్రామాల్లో మనం పర్యటించి తర్వాత ఇంకా ఎన్నికలకి సిద్ధం కావాల్సిన పరిస్థితి ఉంది కాబట్టి అందరూ కూడా యాక్టివ్ గా ఈ వెంటనే కష్టపడితే ముందుంది మనందరి ఇక్కడ మంచి ఎందుకంటే జగనన్న ఒక్కసారి ఒక్క స్థాయి నాడు నేడు అని ఆయన ఒక రూల్స్ అండ్ గైంస్ అన్నాడంటే మొత్తం గ్రామాలంతా కూడా రూల్స్ అండ్ గైన్స్ అయిపోతాయి ఎందుకంటే మనం చూసాం ఈరోజు స్కూల్స్ కావచ్చు సచివాలయాలు కావచ్చు ఆర్టీకే కావచ్చు హైర్ సెంటర్స్ కావచ్చు ఇవన్నీ కూడా మొత్తం కంప్లీట్ అయిపోయినాయి అదే కాకుండా ఈ రోజు దాదాపు భూభోగ మండలానికి నాకు తెలిసి నాలుగు వందల యాభై కోట్ల పైసలు రోజు అక్కటిగా మనకి ఇచ్చిన మనం తీసాం మనకి దాంట్లో ఒక నలభై కోట్లు టెన్ పర్సెంట్ ఇచ్చే మొత్తం గోదావరి అర్థాలుగా చేసే పరిస్థితి ఉంది కాబట్టి తప్పకుండా జగనన్న రాబోయే ముందు రోజుల్లో మంచి రోజు మనకు వచ్చే విధంగా ఈ గోడ్స్ బ్యాంక్స్ అన్ని కూడా కంప్లీట్ చేస్తారు కాబట్టి ప్రజలకు నచ్చ చెప్పి ఎందుకంటే మనం బయట కనిపించే వచ్చే కానీ ప్రజలు సంతోషం ఉండే ఒక రోజు ఒక తల్లి వాళ్ళ పిట్టన్ చదివించుకోవాలన్నా ఈ రోజు ఆ కుటుంబాన్ని నడుపుకోవాలన్నా ఏదైనా వ్యాపారం పెట్టుకోవాలన్నా దానికి సంబంధించి ఆర్థికంగా జగన్ అన్న ఈరోజు ఆ కుటుంబాలు చేస్తున్నాడు కాబట్టి ఈ రోజు జగనన్న నమ్మకం ప్రజలు కాబట్టి ఇది మీరు వాడికి ఎక్స్ప్లెయిన్ చేసి తప్పకుండా రానున్న ఎలక్షన్స్ ఎలక్షన్స్ మంచి మెజార్టీ తోటి గెలిపించి గతంలో వచ్చిన మెజార్టీ కంటే ఈ రోజు ఎక్కువ రావాలి ఎందుకంటే మన పెద్దలు బియ్యం సారు బియమ్మ అన్న మంత్ర పాటు ఉన్నాడు ఈరోజు వందల పది మంది కలిసి పనిచేసి మంచి మెజారిటీ జగన్ ఇచ్చి జగన్ ముఖ్యమంత్రి చేసే దాంతో మీరు ఈ కొద్ది కర్తవ్యాన్ని పాటిస్తాయని తెలియజేస్తూ కిషోర్ మొత్తం చూస్తూ ఉంటారు ఏదైనా మీకు ఏదైనా సమస్యలున్నా ఏదైనా చెప్పాలనుకున్నా కిషోర్ చెప్తే ఇమీడియట్ గా మీ కాబట్టి మాట్లాడి ఈ యాక్షన్ అన్ని కూడా మొత్తం మీకు సైషిస్తూ మీకు సహకరిస్తారని ఈ రోజు ఈ పైష కార్యక్రమాలు ఇక్కడ